వార్తలకు పునఃస్వాగతం. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుందని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మున్సిపల్ కమిషనర్ ఏ స్వామి అన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న స్వచ్ఛ భారత్లో భాగంగా పరిసరాల పరిశుభ్రతపై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. పబ్లిక్ టాయిలెట్ల నిర్మాణం, తడి పొడి చెత్త సేకరణ, సీవరేజ్ ప్లాంట్ల నిర్మాణం వంటి చర్యలు చేపట్టి గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీని స్వచ్ఛ మున్సిపాలిటీగా మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. దీంతో 2023 సంవత్సరానికి గాను గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీకి స్వచ్ఛ సర్వేక్షణ్ స్వచ్ఛ సిటీ అవార్డు దక్కిందని తెలిపారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంతో ప్రజల్లో పారిశుద్ధ్యం, పరిసరాల పరిశుభ్రతపై అవగాహన పెరిగిందని, మున్సిపాలిటీలోని ప్రతి వార్డు పరిశుభ్రంగా మారిందని ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గుండ్లపోచంపల్లికి 2022, 2023లో స్వచ్ఛ సర్వేక్షణ్ కింద 2 అవార్డులు రావడం జరిగింది. అయితే మెయిన్గా ఈ అవార్డ్స్ రావడానికి రీజను గుండ్లపోచంపల్లిలో ఒకటి క్లీన్గా ఉండడము, తడి చెత్త పొడి చెత్తను వేరు చేయడము, అలాగే పబ్లిక్ టాయిలెట్స్ మెయింటైన్ చేయడము. ఎక్కువ గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి కాబట్టి ప్రతి గేటెడ్ కమ్యూనిటీలో ఎస్టిపి సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉండడము. ఈ రీజన్ వలన గుండ్లపోచంపల్లికి ఒకటి ఫాస్టెస్ట్ మూవింగ్ సిటీ కింద, రెండోది క్లీన్ సిటీ కింద 2 అవార్డ్స్ రావడం జరిగింది.
ఈ సంవత్సరం స్వచ్ఛ భారత్ అవార్డు మాకు రావడం జరిగింది. అదేవిధంగా మేము కానీ మా కౌన్సిలర్స్ కానీ అలాగే మా మున్సిపల్ చైర్మన్ కూడా ఈ యొక్క దాంట్లో ముఖ్య పాత్ర వహించారు. ముఖ్యంగా మేము మున్సిపాలిటీలో తడి చెత్త పొడి చెత్త మీద కాన్సెప్ట్ ఎక్కువ తీసుకున్నాము. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి తడి చెత్త పొడి చెత్త ఎట్లా వేరు చేయాలనే దాని మీద మేము ఎక్కువ శ్రద్ధ తీసుకొని మా కౌన్సిలర్లు కానీ మా కమిషనర్ కానీ మా చైర్మన్ కానీ అందరూ కూడా దీన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన చేయడంతో మాకు ఈ అవార్డు వచ్చింది.
మా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీకి స్వచ్ఛ భారత్ అవార్డు వచ్చింది. మా గుండ్లపోచంపల్లిలో రోడ్లు కానీ, పబ్లిక్ టాయిలెట్స్ కానీ, తడి చెత్త పొడి చెత్త చేసుకోవడానికి మా దగ్గర డంపింగ్ యార్డ్ కూడా ఉన్నది. మా ఊర్లో అన్ని బాగుంటాయి. మా ఊర్లో విలేజ్ కూడా సభ్యులు అందరు ఎస్హెచ్జి మెంబర్స్ కూడా టోటల్ గా అవేర్నెస్ కూడా చేస్తుంటాము. మా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో ఏది చేసినా అందరు సభ్యులతో సహా అన్ని డోర్ టు డోర్ సర్వే చేసి కూడా మేము చెప్పిన అవగాహన కూడా ఇచ్చినాం వాళ్ళకి అందరికి. అందరితో పాటు మేము కూడా కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తున్నాం. అవార్డు వచ్చింది కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ తో చేస్తున్నాం మేము. డోర్ టు డోర్ ఇప్పుడు మళ్ళీ డబ్బాలు డస్ట్బిన్స్ కూడా కొంచెం పాడైపోయినాయి అని తెలిసి మళ్ళీ డస్ట్బిన్స్ తెప్పించి కూడా మళ్ళీ డోర్ టు డోర్ కూడా మళ్ళీ ఇస్తున్నాం ఇప్పుడు.
మా గ్రామం మా మున్సిపాలిటీకి వచ్చేసి స్వచ్ఛ భారత్ కింద అన్ని సేవలు మంచిగా ఉంటాయి. రోడ్లు, డంపింగ్ యార్డ్ సంబంధించి అయినా సరే తడి చెత్త పొడి చెత్త అన్ని తీసుకెళ్ళడం మున్సిపాలిటీ సిబ్బంది. ఇంకా మెయింటెనెన్స్ పరంగా మున్సిపాలిటీ సిబ్బంది నుంచి కానీ మున్సిపల్ నుంచి కానీ అన్ని సౌలతులు అయితే మంచిగానే ఉంటాయి. ఈ స్వచ్ఛ భారత్లో మా మున్సిపల్ ఎన్నుకోవడం కూడా.